Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video. ఒకతను ట్రెక్కింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు అతనికి ఒక కేవ్ కనిపించింది. అతను క్యూరియాసిటీని తట్టుకోలేక ఆ కేవ్ లోపల ఏముందో చూడ్డానికి వెళ్ళాడు. సరదాగా వెళ్ళిన అతనికి ఒక పెద్ద షాక్ ఎదురైంది. అతను అక్కడి నుంచి బ్రతికి బయటపడతాడా లేదా అని అతనికి డౌట్ వచ్చేలాగా ఒక ఇన్సిడెంట్ జరిగింది. అసలు అక్కడేం జరిగిందో మీరే చూడండి.
What the hell? Hello?
దాదాపు ఒక 5 నిమిషాలు లోపలికెళ్ళిన తర్వాత అతనికి ఉన్నట్టుండే కొన్ని విచిత్రమైన సౌండ్స్ వినిపించడం స్టార్ట్ అవుతాయి. వెంటనే ఒక భయానకమైన ఫిగర్ అతన్ని సడన్గా తరుముకుంటూ రావడం స్టార్ట్ చేసింది. వీడియోని బ్రైట్ చేసి చూస్తే ఆ కేవ్లో ఏముందో మనకు క్లియర్గా తెలుస్తోంది. రెండు పొడవాటి చేతులు, సన్నగా పొడవుగా ఉన్న తల, రెండు మెరుస్తున్న కళ్ళు. చూడ్డానికైతే చాలా క్రీపీగా ఉంది. దీన్ని చూడగానే అతను అక్కడి నుంచి ఏమాత్రం లేట్ చేయకుండా బయటకు వచ్చేశాడు. అక్కడి నుంచి పారిపోయి అతని ప్రాణాల్ని కాపాడుకున్నాడు. అసలు ఇదేమై ఉండొచ్చు? దెయ్యమా, లేదా ఏదైనా పారానార్మల్ ఎంటిటీనా, లేదా ఏలియనా? కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీం ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళారు. ఆ ఇల్లు గత 20 సంవత్సరాల నుంచి హాంటెడ్ అయిందంట. అక్కడికి వెళ్ళాలంటే చాలా కిలోమీటర్లు అడవి గుండా వెళ్లాల్సి వస్తుంది. ధైర్యం చేసి ఆ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినోళ్ళకి అక్కడి నుంచి భయంతో పారిపోయేలాగా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. సేఫ్టీకి వాళ్ళ దగ్గర గన్స్ కూడా ఉన్నాయి. ఆ ప్రాపర్టీని ఎంటర్ అయిన తక్షణమే వాళ్ళకు ఒక వార్నింగ్ సిగ్నల్ ఎదురైంది.
Que isso?
ఇంటి లోపల నుంచి ఏవో సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. ఇంటి లోపలికి వెళ్ళి చూస్తే ఒక డోర్ దానికదే కొట్టుకుంటూ ఉంది.
Tá amarrado no nome do Senhor, pare agora!
ఇది జరిగిన తర్వాత ఆ ప్రాపర్టీలో ఏదో ఉందని వాళ్లకు గ్యారంటీగా తెలిసిపోయింది. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆ ప్రాపర్టీని మొత్తం ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. అప్పుడే వాళ్ళకి ఇంకో షాక్ ఎదురైంది. వాళ్లలో ఒక క్రూ మెంబర్ని ఎవరో విండో బయట నుంచి ఆమెని లాగడానికి ట్రై చేస్తారు.
Que foi, Thaís?
Que foi, Thaís? Que foi?
ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ అక్కడ చాలానే జరిగాయి. కానీ ఇప్పుడే ఒక భయానకమైన ఇన్సిడెంట్ జరగబోతుంది. ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న Deyyam వాళ్లకు డైరెక్ట్గా కనిపించేస్తుంది.
Meu Deus do céu, Thaís! Que foi, Thiago? Ai, meu Deus! Sai, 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 sai! Sai, Thaís, corre!
ఒక డార్క్ ఫిగర్ ఒక రూమ్ కార్నర్లో సైలెంట్గా నించునుంది. దాన్ని చూసిన వీళ్ళు అక్కడి నుంచి ఏమాత్రం లేట్ చేయకుండా పారిపోయారు. పారిపోయి చాలా మంచి పని చేశారు. లేదంటే ఆ రాత్రి అక్కడేం జరిగేదో ఏమో. ఈ వీడియో ఒక గెస్ట్ హౌస్లో రికార్డ్ అయింది. కొంతమంది ఫ్రెండ్స్ కలిసి స్విమ్మింగ్ పూల్లో సరదాగా ఎంజాయ్ చేసుకుంటున్నారు. అదే గెస్ట్ హౌస్లో సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో ఒక వింత దృశ్యం క్యాప్చర్ అయింది. ముందుగా వాళ్లలో ఒకరు ఒక డార్క్ షాడో ఫిగర్ని గమనిస్తారు. కానీ వేరెవరు ఆ అమ్మాయి మాటల్ని నమ్మరు. అసలు ఆ డార్క్ ఫిగర్ ఎలాంటి చేష్టల్ని చేసిందో మీరే చూడండి. స్విమ్మింగ్ పూల్ అవతల ఒక డార్క్ షాడో ఫిగర్ చాలా క్లియర్గా అటు ఇటు తిరుగుతూ ఆటలాడుకుంటున్నట్టుగా కనిపిస్తోంది. ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి, ఆ సైడ్ నుంచి ఇంకొక సైడ్కి అటు ఇటు తిరుగుతూ చాలా సరదాగా ఆడుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఆ అమ్మాయికి మళ్ళీ ఇంకోసారి కూడా ఆ ఫిగర్ కనిపించింది. మళ్ళీ తన ఫ్రెండ్స్కి చెప్తే మళ్ళీ ఎవరూ దాన్ని నమ్మరు. కానీ సీసీటీవీలో మొత్తం క్యాప్చర్ అయింది. ఇది చూడ్డానికైతే చాలా క్రీపీగా ఉంది. దయ్యమే అని చాలామంది గట్టిగా నమ్ముతున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఈ గ్రూప్ కూడా దాన్ని దయ్యమే అనుకుంటున్నారు. దీని గురించి మీకేమనిపిస్తుంది? ఈ వీడియో టిక్టాక్లో అప్లోడ్ అయింది. అవర్ hunted హౌస్ అనే ఒక టిక్టాక్ యూజర్ ఈ వీడియోని అప్లోడ్ చేశాడు. వాళ్ళింట్లో కొన్ని నెలల నుంచి కొన్ని పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. కానీ ఈ వీడియోలోనే ఫస్ట్ టైం ఆ ఇంటిని వెంటాడుతున్న Deyyam వీడియోలో క్యాప్చర్ అయింది. ఇల్లంతా సీసీటీవీస్తో అతను నింపేశాడు. అప్పటి నుంచి అతను చాలా యాక్టివిటీస్ని వీడియోలో క్యాప్చర్ చేయగలుగుతున్నాడు. ముందుగా వాళ్ళ ఇంట్లో పారానార్మల్ యాక్టివిటీస్ ఇక్కడితో స్టార్ట్ అయ్యాయి. వాళ్ళ కళ్ళ ముందే ఒక కబోర్డ్ డోర్ దానికదే ఓపెన్ అవుతుంది. దాన్ని క్లోజ్ చేయడానికి ఆ ఇంటి ఓనర్ దగ్గరికి వెళ్ళినప్పుడు దానికదే సడన్గా క్లోజ్ అయిపోతుంది.
Somebody open the door?
Did somebody open the door?
ఈ వీడియో నుంచే వాళ్లకు చాలా పబ్లిసిటీ పెరిగిపోయింది. అప్పటి నుంచి వాళ్ళు కంటిన్యూస్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే వచ్చారు. వాళ్ళు షేర్ చేసిన సెకండ్ వీడియోలో వాళ్ళ కాంపౌండ్లో ఒక డార్క్ షాడో ఫిగర్ ఉన్నట్టు అతనికి కనిపిస్తుంది. కానీ డోర్ ఓపెన్ చేసి చూస్తే ఆ షాడో ఫిగర్ మిస్టీరియస్గా అక్కడి నుంచి మాయమైపోయింది.
Holy shit, there's somebody out there.
విండోలో ఒక డార్క్ షాడో ఫిగర్ కనిపిస్తోంది. కానీ డోర్ ఓపెన్ చేస్తే మళ్ళీ అది ఎక్కడా కనిపించలేదు. అతను షేర్ చేసిన మూడో వీడియోలో అన్నిటికంటే భయానకమైన ఒక విజువల్ క్యాప్చర్ అయింది. వాళ్ళింటిని వెంటాడుతున్న Deyyam వీడియోలో క్యాప్చర్ అయింది. బ్యాక్గ్రౌండ్లో డోర్ దానికదే స్లోగా ఓపెన్ అయింది. డోర్ గుండా రెండు మెరుస్తున్న కళ్ళు కూడా కనిపిస్తున్నాయి. అది ఒకే ఒక సెకండ్లో మళ్ళీ మాయమైపోయింది. కానీ తను పడుకునున్న సోఫా వెనక నుంచి ఒక మిస్టీరియస్ ఫిగర్ మెల్లగా పైకి లేస్తుంది. మళ్ళీ కాసేపట్లోనే తన వెనకున్న డోర్ దానికదే గట్టిగా షట్ డౌన్ అయిపోతుంది. ఈ టిక్టాకర్ ఒక మిస్టీరియస్ సౌండ్ని కూడా రికార్డ్ చేశాడు. అది Deyyam వాయిస్ అని అతను గట్టిగా నమ్ముతున్నాడు. దాన్ని మీరొకసారి వినండి. అతని ఇంట్లో జరుగుతున్న పారానార్మల్ యాక్టివిటీస్ వేరే లెవెల్లో ఉన్నాయి. ఆ ఇల్లు చాలా డేంజరస్గా hunted అయింది. ఆ ఇంటి నుంచి అతను ఎంత త్వరగా వెళ్ళిపోతే అంత మంచిది. మీరేమంటారు? ఈ వీడియోలో ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక పాడుబడ్డ ప్రాపర్టీకి వెళ్ళి అక్కడ ఒక కర్మని ఆచరిస్తాడు. ఆ కర్మని ఆచరించి అక్కడున్న దయ్యంతో మాట్లాడడానికి ట్రై చేస్తాడు. అప్పుడు కొన్ని సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి.
Pokud ano, tak mi řekněte jak. Řekněte mi, co mám udělat. I know for a fact that I heard something. Hello?
No.
అతను ఆ సౌండ్స్ని వెతుక్కుంటూ ఎక్కడి నుంచి వచ్చాయో అని వెతుక్కుంటూ వెళ్ళాడు. కానీ వెళ్లే ముందు అతను క్యాండిల్స్ని ఆఫ్ చేసే వెళ్ళాడు. అతను వెతుక్కుంటూ వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్కి రీచ్ అయ్యాడు. కింద చూస్తే అతని ప్రాపర్టీ మొత్తం, అంటే అతని బ్యాగ్, రీసెర్చ్ చేయడానికి కొన్ని ఇన్స్ట్రుమెంట్స్, కర్మని ఆచరించడానికి కొన్ని వస్తువులు, అవన్నిటికీ నిప్పులు పడిపోయాయి. అంటే ఎవరో వాటిని కాల్చేశారు.
What the? Hello?
ఆ ప్రాపర్టీలో ఉన్న దయ్యమే ఈ పని చేసిందని అతను అనుకుంటున్నాడు. ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తూ అతను పైనున్న ఫ్లోర్స్కి వెళ్ళినప్పుడు అక్కడ సడన్గా ఇది జరిగింది.
A lot of work to do in school and with family, so. Hey! Hey! No.
ఆ ప్రాపర్టీ చాలా డీప్గా hunted అయింది. అక్కడున్న Deyyam కూడా చాలా ఈజీ అనిపించట్లేదు. అది చాలా డేంజరస్ అని నా అభిప్రాయం. చైనాలో ఇతను చాలా ఫేమస్ గోస్ట్ ఇన్వెస్టిగేటర్. ఇతనికి గుండె ధైర్యం కూడా చాలా ఎక్కువ. ఇతను చేసిన ఇన్వెస్టిగేషన్స్ని మనం చాలా ఇంతకు ముందే చూసాం. అందరూ ఇతని ధైర్యాన్ని చాలా బాగా మెచ్చుకుంటారు. ఈ వీడియోలో కూడా అతను చూపించిన ధైర్యాన్ని మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిందే. అతను ఒక ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ ప్రాపర్టీ యాజ్ యూజువల్ ఒక hunted ప్రాపర్టీ. అప్పుడు అతని ఇన్వెస్టిగేషన్లో ఇది జరిగింది.
没有出现那边。
在我后头啊！我数到3啊，家人们看清楚来，我没跑。
అతని వెనకాల ఒక Deyyam లాంటి ఫిగర్ నించునుంది. అతను చాలాసేపు వెనక్కి తిరిగి చూడలేదు. మిర్రర్లో మాత్రమే దాని రిఫ్లెక్షన్ని చూస్తూ నించున్నాడు. కానీ సడన్గా వెనక్కి తిరిగి చూస్తే ఆ Deyyam ఫిగర్ మళ్ళీ కనిపించదు. ఒకే ఒక సెకండ్లో మాయమైపోయింది.